హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజైతే మనం ఇడ్లీ పిండితో బోండాలు వేసుకుంటున్నామండి. మనం ఈ రెసిపీని చాలాసార్లు మన యూట్యూబ్లోనే చూసాము, కానీ ఈసారి మటుకి వేరేగా కొత్తగా వేసాను అనమాట. చాలా బాగుంటాయి. మనం ఇడ్లీ పిండి మనం ముందు రోజు రెండో రోజు అట్లా వేసుకున్నాక కొంచెం ఉండిపోతుంది కదండి, దాంట్లో ఒక కప్పు బియ్య పిండి వేసి ఒక 2 ఎర్రగడ్డలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు అన్నీ సన్నగా కట్ చేసేసి మన పిండిలో కలిపేసి ఒక గంట అరగంట అయినా సరేనండి నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఏముందండి, ఇట్లా స్టవ్ వెలిగించి ఒక బాండ్లు పెట్టుకొని ఇట్లా మనకి నచ్చిన విధంగా బోండాలు వేసేసుకోవడం అనమాట. చాలా బాగుంటాయండి ఇడ్లీ పిండితో బోండాలంటే అదిరిపోద్ది అనమాట. ఈరోజైతే నేను టిఫిన్లోకి ఇట్లాగా ఇడ్లీ పిండితో బోండాలు వేసేసానండి. చాలా బాగుంది. దీంట్లోకి పల్లీ చట్నీ చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది అనమాట. కొంచెం కారపొడి వేసేసుకున్నామంటే ఎంతో రుచిగా ఉంటాయి. నూనె అయితే అస్సలు లాగదండి. మనం తెచ్చుకున్న బోండాలు బయట నుంచి ఎక్కువగా ఆయిల్ పీల్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు వంట సోడా కొంచెం ఎక్కువ వేసుకుంటారనమాట. ఎందుకంటే బోండా పెద్ద సైజుగా కొంచెం కలర్ ఎక్కువగా కనిపించాలి, రెడ్ కలర్లో బాగా కలర్ఫుల్గా రావాలని చెప్పి వేసుకుంటారు. మనకేంటంటే ఇంట్లోనే మనం ఇట్లాగే హెవీగా కలర్లుగా ఏం లేకపోయినా సరే ఇట్లా రుచికరంగా చేసుకొని తినచ్చు అనమాట. చాలా బాగుంటాయి అనమాట. ఇట్లా మనం బోండాలంతా కడాయి నిండా వేసేసాక ఇట్లా గంటితో అటు ఇటు తిప్పుతూ కొంచెం బాగా రెండు వైపులు కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగనిచ్చేసుకున్నామంటే ఇడ్లీ పిండితో బోండాలు చాలా రుచిగా రెడీ అయిపోతాయి అన్నమాట. మనము ప్రతిరోజు ఇడ్లీ పిండి, దోశ పిండి అట్లా ఇంట్లోనే టిఫిన్లు చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. అట్లా 2 రోజులు ఆ ఐటెం మనం దోశ అయినా ఇడ్లీని 2 రోజులు వేసుకున్నాక పక్క రోజు ఇట్లా బోండాలు వేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. 2 బోండాలు 2 ఇడ్లీ అయినా సరే పిల్లలు హ్యాపీగా తినేస్తారు. అదే మనం ఇడ్లీ పిండి కాబట్టి కప్పు బియ్య పిండి వేసుకొని ఇట్లాగా చాలా రుచికరంగా బోండాలు అయితే వేసుకుంటున్నాం. అదే దోశ పిండి అయితే ఆల్రెడీ మనం దోశల్లోకి బియ్యం ఖచ్చితంగా వాడతాం కాబట్టి కొంచెం ఒక్క కప్పు మైదా వేసుకుంటే దోశ పిండిలోకి చాలా బాగుంటుంది అనమాట. ఇడ్లీ పిండికి అయితే ఇట్లా చేసుకోవాలి. అయితే ఎర్రగడ్డ, కరివేపాకు, జీలకర్ర దేంట్లో అయినా సరే ఖచ్చితంగా వేసుకుంటేనే రుచి బాగుంటుంది. ఇట్లాగా బోండాలంతా తిప్పుతూ రెండు వైపులా బాగా కాలనిచ్చేసేయాలండి.
ఈ విధంగా బాగా తిప్పుతూ కాలిస్తే చాలా బాగుంటుందండి. మనకైతే చూడండి అసలు ఆయిల్ కూడా ఎక్కువ లాగదనమాట. మనం వంట సోడా ఎక్కువగా వాడటం వల్ల ఏంటంటే ఆయిల్ బాగా పీల్చేస్తుంది అనమాట. ఆ ఆయిల్ ఫుడ్ మనం పొద్దున్నే తినాలంటే చాలా కష్టమైపోతుంది. ఈ విధంగా కొంచెం లైట్ కలర్ వచ్చినా కూడా లోపలైతే బాగా వేగిపోద్దండి. ఎందుకంటే మనం వంట సోడా వాడలేదు కాబట్టి అవి అంత కలర్ అయితే రావు, కానీ రుచి అయితే అదిరిపోతుంది. లోపల కూడా పచ్చిదనం అనేది ఉండదనమాట. ఈ కలర్లో వస్తేనే మనకి బాగుంటుంది. చాలా రుచిగా ఉంటాయి బోండాలు. మేమైతే బోండాలని అంటామండి ఇడ్లీ పిండితో. మీరేమంటారు చెప్పండి? మీరు పునుగులు అంటారా, బోండాలు అంటారా, ఇంకేమంటారో నాకు కామెంట్ చేయండి. ఎంతో రుచికరమైన బోండాలు అయితే నేను ఇప్పుడు తీసేసి పక్కన పెట్టాను బాండెట్లోంచి. మళ్ళీ ఇంకొంచెం పిండి ఉంది, అది కూడా వేసేసానంటే ఎంతో రుచికరమైన బోండాలు టేస్ట్ చేసేసుకోవడమే. ఇంకా చూసారు కదండి, ఎంత ఈజీగా మనకైతే బోండాలు రెడీ అయిపోయినాయి. ఫ్రెండ్స్, మీరైతే ఫస్ట్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించాలి. మీరు మీ తప్ప మాకు ఎవరు సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్ చెప్పండి, మీరే కదా. ఇప్పుడైతే మనం మిగతా పిండి కూడా ఇట్లానే బొండాలు వేసేసుకుందాం. ఈ విధంగా మొత్తం వేసేసుకొని మనం ఇవి కొంచెం మంటని సిమ్లో పెట్టుకొని ఈలోపు చట్నీ చేసేసుకున్నాం. చూసారు కదా, మా ఆయన అయితే ఎంతో రుచికరమైన బోండాలు ఎప్పుడెప్పుడు తిందామని చెప్పి ఎదురు చూస్తున్నాడండి. నేను కొంచెం చట్నీ, కొంచెం కారపొడి వేసాను. టేస్ట్ ఎట్లా ఉందో అడిగానండి. ఇంకేముంది, తిని చూసి చెప్తానని చెప్పారు. చూడండి, ఇట్లా చట్నీ కారం అద్దుకొని సూపర్, 100 మార్కులు ఇచ్చేయాలని చెప్తున్నారండి నాకు.